సీనియర్ జర్నలిస్ట్, రాజకీయ విశ్లేషకులు రాము గారు. నమస్తే రాము గారు, గుడ్ మార్నింగ్.
నమస్కారం అండి. Good morning.
రాము గారు, అన్ని ప్రధాన దినపత్రికల్లో హైలైట్ అంశం మనం చూస్తున్నాం. కేరళ వయనాడ్లో జరిగిన గాడ్స్ అండ్ కంట్రీ అంటున్నారు. కేరళ ప్రకృతి ప్రకోపానికి గురైంది. ఈ విలయ తాండవానికి 133 మంది మృతి చెందారు. చాలామంది శిథిలాల కింద చిక్కుకున్నారు, మరికొంతమంది తీవ్ర గాయాల పాలయ్యారు. అసలు దీన్ని ఎలా చూడాలంటారు?
అవునండి. ఒక పెద్ద జాతీయ విపత్తు లాంటి విషయం ఇది.
అవును.
వయనాడ్ జిల్లా వైతిరి అనే తాలూకా ఉంటుంది. దాంట్లో కొండలు ఎక్కువ ఉంటాయి. భారీ వర్షాలు కురవటం వల్ల మల్టిపుల్ స్థాయిలో అంటే 2-3 సార్లు కొండ చర్యలు విరిగిపడటం వల్ల వరద ఉధృతితో ఇళ్లలోకి వచ్చేసి చనిపోయారు చాలామంది. అయితే ఈ ప్రమాదం 150 మంది దాకా చనిపోయి ఉంటారని అని అంటున్నారు. ఒక 65 కుటుంబాలు గల్లంతైపోయాయి.
అవును సార్.
ఇంకొక 200 మంది ఆచూకీ దొరకడం లేదు అని అంటున్నారు. అయితే వీళ్ళందరూ కూడా అక్కడ తేయాకు వివిధ పరిశ్రమల్లో పనిచేయడానికి వచ్చిన వలస కార్మికులు.
అవును సార్.
ముఖ్యంగా పశ్చిమ బెంగాలు, ఒరిస్సా, బీహార్ నుంచి వచ్చిన, అస్సాం నుంచి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అస్సాం, బీహార్.
ఇది ఘోరమైన విషయం. అయితే ఈ జూలై, ఆగస్టు నెలల్లో ఆ ప్రాంతంలో కొండ చర్యలు విరిగిపడటం అనేది చాలా మామూలు విషయం. అయినా కూడా ప్రభుత్వ యంత్రాంగం కూడా ఏమి చేయలేని పరిస్థితి. ఉదయం 2:30 గంటల నుంచి స్టార్ట్ అయ్యి ఈ విలయం సాగింది. దాంతో ఎవరు అధికారులు కూడా స్పందించే సమయం కూడా లేకపోయింది. దాంతో ఈ సమస్య వచ్చింది. ఇది చాలా
బట్ సార్, ఇంత భారీ ఎత్తున అసలు ఎప్పుడైనా జరిగిందంటారా మీకు తెలిసినంత వరకు?
ఈ మధ్య కాలంలో వాళ్ళకి ఆ అనుభవమే లేదు. వాళ్ళ ముఖ్యమంత్రి గారు చెప్తున్న దాని ప్రకారం తను కూడా ఇలాంటిది ఎప్పుడు చూడలేదు అని అన్నారు. ఇక దాంతో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంకొకటి, అక్కడ ఉన్న ఒక వాగు 2 వాగులుగా అయిపోయి దాడి చేసిందట. మధ్యలో కొండ చర్యలు విరిగిపడిన మట్టి వచ్చి ఆ ఉధృతి పెరిగి ఇళ్లలోకి వెళ్ళిపోయిందనమాట.
అవును సార్.
ఇది చాలా దారుణ విషయం. అయితే దీనికి సంబంధించి శాస్త్రజ్ఞులు అందరూ అంటుంది ఏంటంటే, ఇప్పుడు మనం ప్రకృతిని మనం సరిగా చూడకపోవడం వల్ల వస్తున్న సమస్య, వాతావరణం వేడెక్కడం, గ్లోబల్ వార్మింగ్, ఈ ఇష్యూస్ అన్నిటిని మనం ఒక జాతీయ స్థాయిలో జాగ్రత్తగా డీల్ చేయకపోవడం వల్ల వస్తున్న సమస్యలు అంటున్నారు. ఇప్పటికైనా ఇదో గుణపాఠంగా తీసుకుని ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా అన్ని విషయాల కన్నా కూడా ఈ ప్రకృతి ప్రకోపాలకు సంబంధించి మనం స్కూల్ స్థాయి నుంచే, ఒక పాఠశాల స్థాయి నుంచే విద్యార్థులకి చైతన్యం కలిగించి ఏర్పాటు చేయాలి. ఇది ఎక్కువ జరుగుతున్నట్టు అనిపించట్లేదు. ఎందుకంటే ఇంటర్నేషనల్ ప్రోటోకాల్స్ చాలా ఉన్నాయి. ఇలాంటి భూమి ఉష్ణోగ్రత పెరగటము, సముద్ర మట్టాలు పెరుగుతూ తరుగుతూ ఉండటము, మంచు ఖండాలు కరగటము, ఇవన్నీ కూడా అంతర్జాతీయ స్థాయిలో జరుగుతున్నంత చర్చ మనము దేశ స్థాయిలో మన మిగతా అంశాలను పట్టించుకుంటున్నట్టు ఇది పట్టించుకోవట్లేదు. కానీ ఇది మన ప్రాంతాలకి ముప్పుగా వాటిల్లే అవకాశం ఉంది కాబట్టి ఎట్లాగైనా దీని మీద చర్చ జరగాలి.
అవును సార్.
ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడం మీద చేయగలిగింది ఏమీ లేదు. ఈ విపత్తులో ఏ ప్రభుత్వాన్ని విమర్శించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది ఒక అర్ధరాత్రికి రాత్రి జరిగిన ఒక ప్రళయ ఒక కుంభ వర్షాల వల్ల జరిగిన అఘాయిత్యం ఇది. సో బీభత్సకాండ, దీన్ని ఎవరు కూడా ఎవరిని తప్పుపట్టి లాభం లేదు. కాకపోతే ఇప్పుడు సత్వరమే రాజకీయాలకి అతీతంగా అందరూ కూడా సహాయం చేయాల్సిన అవసరం ఉంది. అందరూ సరిగ్గా స్పందించారు.
Yes.
పొరుగు రాష్ట్రాలు కూడా నిన్న కర్ణాటకలో కూడా 2 చోట్ల కొండ చర్యలు విరిగిపడ్డాయి.
Yes.
సో ఇది ఒక గుణపాఠంగా తీసుకుని ముందుకు వెళ్ళాలి.
Right. Right sir.